Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింపకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామం పరమ పవిత్రమైనటువంటిది. శ్రీకృష్ణుని యొక్క నామాన్ని పలకటం చేతనే సమస్తమైనటువంటి పాపములు తొలగిపోతాయి. అఖండమైనటువంటి మోక్షం కలగటమే కాదు, ఈ జన్మలో జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం వల్లనే కైవల్యము లభిస్తుంది. అలాంటి జ్ఞానసిద్ధిని కలిగించేటువంటి మహానుభావుడు జగద్గురువు. ఆయన లీలలు అణువణువున ప్రతివీ మహిమ కలిగినటువంటివి, అణువణువున ఆశ్చర్యమును కల్పించేటువంటివి. ఒకానొక సమయమున గోకులంలో ఇంద్రయాగం చేయదలుచుకున్నారు. నందుడు మొదలైనటువంటి గొల్ల పెద్దలందరూ తమ దగ్గరకు వచ్చారు. తమ దగ్గరకు వచ్చినటువంటి వారందరినీ చూచాడు శౌరి. ఆ గోవిందుడు చూచాడు పరమాత్మ. నందమహారాజును చూచి పలుకుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు, మీరేదో యాగము సంకల్పించి ఇక్కడకు వచ్చినట్లున్నది. ఈ యజ్ఞం వల్ల ప్రయోజనమేమిటి? ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? ఈ క్రతువు కావించడానికి అధికారి ఎవరు? ఈ సవనానికి కావలసినటువంటి సాధన సంపత్తి ఎట్టిది? మీరు చెయ్యబోతున్నటువంటి ఈ యజ్ఞం శాస్త్ర పద్ధతిని అనుసరించిందా లేక లోకుల ఆచారాన్ని బట్టి వచ్చిందా? కొన్ని ఆచారాలు ఉంటాయి, కొన్ని శాస్త్ర పద్ధతి ఉంటుంది.
ఎక్కువగా శాస్త్ర పద్ధతి చేయటం అదొక పద్ధతి. లోకాచారాన్ని బట్టి చేస్తున్నారా లేక శాస్త్రాన్ని అనుసరించి చేస్తున్నారా? శత్రువులకు వివరం చెప్పరాదు కానీ తెలుసుకోగోరేటువంటి నాబోటి వారికి మిత్రులకు చెప్పచ్చు. ఏ జపమైనా ఏ పుణ్యమైనా ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదు, మిత్రులకు చెప్పచ్చు. ఈ యజ్ఞం, ఈ యాగం, ఈ మంత్రం ఇలా జపిస్తే మీకు శుభం కలుగుతుందని. తెలిసినటువంటి కర్మలు ఆచరిస్తే కార్యసిద్ధి అవుతుంది, తెలియక చేస్తే కాదు. మిత్రుడు శత్రుడు అనేటువంటి భేదం లేనటువంటి మీలాంటి సత్పురుషులు దాచదగినటువంటి రహస్యాలు మీకు ఏమీ లేవు. నందమహారాజా, జనకా, తండ్రి, మీ పలుకులు అనేటువంటి సుధలు చిలుకుతూ ఈ యజ్ఞం సంకల్పించటంలో మీ ఉద్దేశ్యమేంటో నాకు తెలియచేయండి. మీరు దేనికి చేస్తున్నారు ఈ అద్భుతమైనటువంటి యాగం? ఈ ఇంద్రయాగాన్ని దేనికని తలపెట్టారు మీరు? దీని యొక్క శాస్త్రవిధి ఏమిటి? దీని పద్ధతులేమిటి? నాకు సర్వం తెలియచేయవలసింది అని తండ్రిని అడిగాడు శ్రీకృష్ణ భగవానుడు బాలకృష్ణుడు. అప్పుడు ఈ విధంగా అనేకమైనటువంటి రకరకాల ప్రశ్నలు వేశాడు చిన్నతనంలోనే. ఎన్ని ప్రశ్నలు వేశాడు ఆయన? ఈ యజ్ఞం వల్ల ప్రయోజనం ఏంటి? ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? ఈ క్రతువుకు అధికారం ఎవరు? సవనానికి కావలసినటువంటి వస్తు సామాగ్రి ఏమిటి? ఇది శాస్త్రపద్ధతిలో చేస్తున్నారా, ఆచార పద్ధతిలో చేస్తున్నారా? ఈ విషయాలు మొత్తం నాకు తెలియచేయవలసింది. జ్ఞానస్వరూపులైనటువంటి మీరు ఇలా రకరకాలైనటువంటి ప్రశ్నలు గడుసరి అయినటువంటి ముకుందుడు ఎప్పుడైతే ఇలా ప్రశ్నించాడో తండ్రి అయినటువంటి నందుడు అంటున్నాడు, కుమారా, ఇంద్రయాగము దేనికి చేస్తున్నాము అంటే వర్షానికి అధిపతి అయినటువంటి వాడు పర్జనుడు, పర్జన్యుడు గొప్పవాడు. పర్జన్యుడు అధికుండు భగవంతుడు అమరేంద్రుండు. మేఘములను వర్షములను కురిపించేటువంటి వాడు పర్జనుడైతే పర్జనుని పంపించేటువంటి శక్తి ఇంద్రునకున్నది. భగవంతుడైనటువంటి వాడు ఇంద్రుడే సుమా. ఇంద్రుడు చాలా గొప్పవాడు. ఏ ఏ దేవతలను మనం ఆరాధిస్తున్నావో ఆ దేవతలందరికీ అధిపతి అయినటువంటి వాడు. ఆయనకు ఇష్టమూర్తులైనటువంటి వారు మబ్బులు గుంపులు, అనేకమైనటువంటి పర్జన్యములు అంటే మబ్బుల యొక్క గుంపులు ఇంద్రుని యొక్క ఆజ్ఞలో ఉంటాయి. ఈ ఇంద్రుని యొక్క ఆజ్ఞ చేత ఆ మబ్బులన్నీ గబగబ వచ్చి వర్షములు కురిపించి సర్వజీవులకు సంతోషకరమైనటువంటి విధంగా నేల మీద వర్షాలు కురుస్తాయి. వర్షాలు కురవటం వల్ల పంటలు పండుతాయి. పంటల వల్ల ధర్మార్థ కామములు సిద్ధిస్తాయి. జనులు హాయిగా జీవిస్తారు. కనుక మేఘాలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు మెచ్చేటువంటి విధంగా రాజులందరూ ఇంద్రయాగం అనేటువంటిది చేస్తారు.
సమస్తమైనటువంటి మేఘములు కురిపించాలి అని, ఈ లోకమంతా సుభిక్షమవ్వాలి అని, కరువు కాటకములు లేకుండా ఉండాలి అని, ఈ వర్షములతో భూమి సస్యశ్యామలవ్వాలి అని, ప్రజలందరూ ధర్మార్థకామ మోక్షములతో నిరంతరమైనటువంటి ఆనంద తరంగాలతో ప్రకాశించాలి అని ఆ మేఘములకు అధిపతి అయినటువంటి ఇంద్రుణ్ణి ఆరాధిస్తారు. కామం వల్లనో, లోభం వల్లనో, భయం వల్లనో, ద్వేషం వల్లనో ఈ యజ్ఞం గనక చేయకపోతే మనుజులకు శుభములు ప్రాప్తించవు. నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదు. ఆ ఇంద్రయాగం చెయ్యాలి. ఆ ఇంద్రునికి ఆనందాన్ని కలిగించాలి, పర్జనుడికి ఆనందం కలిగించాలి. ఆ ఆనందమే, హర్షమే వర్ష రూపంలో మనకు అలా కురుస్తుంది. కాబట్టి ఇంద్రయాగం చెయ్యాలి. అంతేకాక యజ్ఞం చేస్తే వజ్రాయుధుడైనటువంటి దేవేంద్రుడు సంతోషిస్తాడు. ఆయన హర్షిస్తే మేఘం వర్షిస్తుంది. వాన కురిస్తే భూమిపై గడ్డి పెరుగుతుంది. గడ్డి మేస్తే ఆలమందలు. ఒక వర్షం వల్ల ఒక ప్రయోజనం కాదు, వర్షం వల్ల అనేకం పశు పాడి పంటలు ఉంటాయి. పాడి పంటలు ఒక మాటలో చెప్పేశారు. సమస్తమైనటువంటి గడ్డితో చక్కగా ఆవులు గ్రాసం, పాడి పంటలు అన్నీ శుభ శుభ పద్ధతిలో ఉంటాయి. ఆలమందలు బ్రతుకుతాయి. కాబట్టి కుమార, ఆవులు హాయిగా జీవిస్తే మందలలో పాడి ప్రబలుతుంది. చక్కగా పాడి ఉంటే నరులు సురలు తృప్తి చెందుతారు. పాలు పెరుగు ఉంటే కావాల్సిందేముంది? పాడి పంటలు అన్నారు. పాడి ఉండాలి, పంటలు ఉంటే ప్రజలిక సుఖంగా కాక ఏమున్నది? సుఖ సంతోషములతో ప్రజలు వర్ధిల్లాలి. ఈ లోకమంతా ఆనందంతో పాడి పంటలతో ఈ లోకం వర్ధిల్లాలి. ఏ ఈతి బాధలు లేకుండా, క్షామములు లేకుండా సమస్తమైనటువంటి సుఖములతో తేలియాడడానికి ఆ వర్షాలే ప్రధానమైనటువంటి. కాబట్టి ఆ వర్షములకు అధిపతి అయినటువంటి పర్జనులకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు మనం పూజించాలి. ప్రజలు సంతృప్తి చెందాలి అంటే ఇలా చేయాలి అని నందగోపుడు పలికినటువంటి పలుకులకు విని దేవేంద్రునకు కోపం వచ్చేటువంటి విధంగా నందనందుడు పలుకుతున్నాడు. ఈ నందుడు పలికిందేమో దేవేంద్రునకు ఇష్టమైనటువంటి విధం, ఇక నంద నందనుడు పలికేదేమో దేవేంద్రుడికి కోపం వచ్చే విధం పలుకుతున్నాడు. మహారాజా, ఎంత పొరపడుతున్నారు! తాము చేసినటువంటి కర్మల చేతనే ప్రాణి పుడుతుంది. కర్మజ కర్మానుబంధిని లోకే. ఈ కర్మల వల్లనే, కర్మచేతనే వృద్ధి చెందుతున్నది.
కర్మ చేతనే లయమవుతున్నది. కర్మమే జనులకు దైవం, కర్మమే జీవులకు దుఃఖాన్ని సుఖాన్ని కారణభూతమవుతున్నది. మనం చేసేటువంటి కర్మలే అన్నిటికీ సుఖదుఖాలకు కారణం. కర్మను అనుభవించడానికే ఈ దేహం ప్రాప్తించింది. కర్మానుబంధిని లోకే. ఈ కాయము దేనికని ప్రాప్తించింది అంటే కర్మను అనుభవించడానికి. కర్మజ కర్మలే కర్మచేతనే వృద్ధి చెందుతున్నది, కర్మచేతనే లయమవుతున్నది, కర్మచేతనే కర్మ. ఈ కర్మ అనేటువంటిది జనులకు దైవంతో సమానం. తాను ఏ కర్మనైతే చేస్తున్నాడో ఆ కర్మయందు దైవ సమానంగా పనిచేయాలి. ఉద్యోగం కానీ ఏదైనా సరే, భూమి కానీ దున్నటం కానీ, ఆ పైరే అతను వ్యవసాయమే దైవం. దైవంగా భావించి పవిత్రంగా భావి పవిత్రంగా భావించి ఆ కర్మలు చెయ్యాలి. జీవులకు దుఃఖం సుఖదుఖాలు ఇచ్చేది కర్మమే కదా. కర్మను ఆచరించేటువంటి వారికి తగినటువంటి ఫలాలు ఆ కర్మలే ఇస్తాయి. సత్కర్మ వల్ల సత్కర్మ వలన సత్లక్షణములు సుఖములు, దుష్కర్మల వలన కర్మలు రెండు విధాలుంటాయి. కర్మ చెయ్యాలి, కర్మయందు అధికారమున్నది, ఫలితమునందు లేదు. కర్మానుబంధిని లోకే, కర్మయందు అధికారమున్నది, కర్మను నువ్వు చెయ్యవలసిందే. ఈ కర్మలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి సత్కర్మలు, రెండు దుష్కర్మలు. చెడ్డ పనులు చేయటం కూడా కర్మే, మంచి మాటలు వినటం కూడా కర్మే. అయితే మంచి కర్మలు చేయటం వల్ల జరిగేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే సత్ఫలితములు కలుగుతాయి. చదువుకోవటము కర్మే, రోడ్లంబడి తిరగటము కర్మే, తెలుసునా? నిద్రపోవటము కర్మే, మెలకువత ఉండటము కర్మే. సత్కర్మలు చక్కగా వెళ్ళడం, యోగ్యంగా మాట్లాడడం, మంచిగా ఉండడం, చక్కగా చదువుకోవడం, మంచి మార్గంలో ఉండడం, తల్లిదండ్రుల మాట వినడం, పవిత్రమైనటువంటి జీవితాన్ని గడపడం, భగవన్నామస్మరణ చేయడం, కృష్ణా కృష్ణ అనుడం, ఇవన్నీ సత్కర్మలు. దుష్కర్మలు నాస్తికత్వం, దేవుడు లేడంటం, నా ఇష్ట ప్రకారం మాట్లాడతానంటం, ఏది నేను మాట్లాడితే ఎవడు నన్ను అడ్డగించేవాడంటం, అతి తెలివితేటలతో ఉండడం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, సరిగ్గా తల్లిదండ్రుల మాట వినకుండా దుష్ఫలితాల, అది కూడా కర్మే. ఆ కర్మల వలన చెడ్డ మార్గం వస్తుంది, జీవితమంతా కష్టమయమవుతుంది. చెడ్డ ఫలితం వలన చెడు జరుగుతుంది, మంచి కర్మల వలన మంచి జరుగుతుంది. పరమాత్మ ఎలా చెబుతున్నాడో చూడండి. కాబట్టి ఇక దీనిలో ఆ ఇంద్రుడు ఈ ప్రసక్తి అక్కర్లా. మంచి కర్మలు చేసేవాడందరూ మోక్షానికి పొందుతాడు. వాడు దేవుణ్ణి తలచకపోయినా పర్వాలా, గుర్తుపెట్టుకోండి.
అందరిలో భగవంతుని చూస్తాడతడు. అందరూ భగవంతుడు ఉన్నాడని నమ్ముతాడు. భగవంతునిలో అత అందరిలో, చీమలో, బ్రహ్మలో, మనిషిలో, ప్రతి దాంట్లో భగవత్ స్వరూపంగా భావిస్తాడు. పరోపకారాయ వహంతి, పరోపకారాయ దుహంతి, పరోపకారాయ ఫలంతి వృక్షాః. పరోపకారం కోసమే వృక్షములు. వృక్షములు ఎంత గొప్పవి! వృక్షములకు దేనికని మనం నమస్కరించాలి? మానవుడి కంటే వృక్షం చాలా గొప్పది. వృక్షము చేసేటువంటి పనులు ఎంత గొప్పవి, దాన్ని చూచి మానవుడు నేర్చుకోవాలి. నదులు ప్రవహిస్తూ ఉన్నాయి, ఎవరి కోసం? మన కోసం. ఆవు పాలు ఇస్తున్నాయి, ఎవరి కోసం? మన కోసం. వృక్షములు ఫలములు ఇస్తున్నాయి, ఎవరి కోసం? మన కోసం. మనము మన కోసం కూడా బతకటల్లా. ఒక్కొక్కసారి తన మీదనే తనకి విరక్తి కలుగుతుంది. తను తాను నా నా బొంద నా శార్థం అంటూ తలకాయ పగలు కొట్టుకుంటాడు. ఇతరులకు సహాయం చేయటం అంటే పెట్టండి, నీ బాగునైనా నువ్వు చూసుకోవాలి కదా. ఇతరుల యొక్క బాగును చూసుకోవటం ఉత్తమ లక్షణం. నీ బాగును కూడా నువ్వు చూసుకోకపోతే ఎలాగా? సత్కర్మలు చేసుకోకపోతే సత్కర్మల్లో కలిగేటువంటి ఫలితములు నీ నీకు ఉపయోగిస్తాయి, నీకు మేలు చేస్తాయి, నీకు శుభములు కలుగుతాయి. అలాంటి పుణ్యమైనటువంటివి తెలుసుకో. ఈశ్వరుడైనా కర్మలు చేసేటువంటి వారికి మాత్రమే ఫలితమిస్తాడు. సోమరికి ఫలితమివ్వరు. సోమరి అయి మసలువాడు సూక్ష్మమ్ము గ్రహింపలేడు. సోమరి అయి మసలువాడు సూక్ష్మమ్ము గ్రహింపలేడు. గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మనకు సహాయం చేయాలి అంటే మనం ముందు రెండు అడుగులు వెయ్యాలి. ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మనము నడుస్తూ ఉంటే భగవంతుడు కూడా మనకు సహాయం చేస్తాడు. ప్రకృతి మొత్తం సహాయం చేస్తుంది. నువ్వు ఏమీ చెయ్యకుండా ఉంటే నాకు భగవంతుడు ఇవ్వాలి అంటే అది జరిగేటువంటి పని కాదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నీ మహిమంటే కుదరదు. కాబట్టి భగవంతుడు కూడా ఫలితం ఇవ్వాలి అంటే ఏ కర్మలు చేయనటువంటి వాడికి ఏ ఫలితము ఇవ్వడు. నువ్వు నీకు ఏ ఫలితం ఇవ్వాలి? నువ్వు ఏ డిపాజిట్ చేశావని బ్యాంకులో నీకు డబ్బులు ఇవ్వాలి. ఏ బ్యాంకు ఇవ్వరు నీకు. నువ్వు ఏదో ఒక బ్యాంకులో ఏదో ఒకటి కొంత డబ్బుని దాచిపెట్టాలి, అప్పుడు వడ్డీతో సహా ఇస్తారు. అంటే దేవుడు గనక అధిక వడ్డీ ఇస్తాడు అవసరం ఉన్న వా మనకలాగా. కాబట్టి నువ్వు ఏమీ ఏదీ చెయ్యకుండా నాకు ఫలితం రావాలి అనేటువంటిది భగవంతుడు కూడా అంగీకరించడు. కాబట్టి కర్మానుగుణంగా సుఖదుఖాలు అనుభవించేటువంటి ప్రాణులు అంటే ఇప్పుడు కర్మను అనుసరించే సుఖదుఖములు కలుగుతున్నాయి అనేటువంటి నిర్ధారణకు రావాలి. ముందు మన సుఖదుఖములు దేనికని కలుగుతున్నవి అంటే, మనము సుఖము కానీ దుఃఖము కానీ దేనికని మనం అనుభవిస్తున్నాము అంటే మన కర్మల వల్లనే అనుభవిస్తున్నాము. చేసిన వాడికి చేసినంత మహదేవా. ఏ పూర్వజన్మలో ఏ కర్మ చేశామో, ఏ పుణ్యం చేశామో, ఏ పాపం చేశామో దానిని ఇప్పుడు అనుభవిస్తాం.
దేనికని ఇష్టం వచ్చినట్టు మిరపకాయ బజ్జీలు నానా రకాలుగా తిని కక్కోవటమే. దానివల్ల అనారోగ్యం కలిగింది. దేనివల్ల కలిగింది అంటే చేసినటువంటి కర్మ. మంచి ఆహారం తిన్నాడు, చక్కగా జీర్ణమైంది. చెడు ఆహారం తిన్నాడు, చెడు ఫలితాన్ని అనుభవిస్తున్నాడు, వాంతులు విరోచనాలతో. నాకెందుకు కలిగింది అంటే నువ్వు చేసినటువంటి కర్మను అనుసరించే నీకు ఫలితాలు కలుగుతున్నాయి. చక్కగా మంచి ఉద్యోగం వచ్చింది, చక్కగా అమ్మ నాన్న మాట విని, గురువుల మాట విని, వినయ విధేయతలతో చక్కగా భగవంతుని రోజు కృష్ణ పరమాత్మను ధ్యానించుకుంటూ తన యొక్క ధర్మాన్ని తాను ఆచరిస్తూ ఉత్తమమైనటువంటి కర్మను ఆచరిస్తూ తను సత్ఫలితములు పొందాడు, మంచి ఉద్యోగం కలిగింది. నా ఇష్ట ప్రకారం నడుస్తానని తల్లి మాట వెనక తండ్రి మాట వెనక చెడు మార్గంలో చెడు ప్రవర్తన చేసి చెయ్యకూడనటువంటి పనులు చేయటం వల్ల అతని జీవితము నాశనమైపోయింది. కాబట్టి భగవంతుడనేటువంటి తర్వాత అసలు మన హైందవ సంస్కృతిలో ఏముంది అంటే తల్లి తండ్రి గురువు దైవం. దైవం అనేటువంటి తర్వాత కృష్ణ భగవానుడంతటి వాడు చెప్తున్నాడు, దేవుడే చెప్తున్నాడు ఆ మాట. సత్ఫలితములు చెయ్యండి, సత్కర్మలు చెయ్యండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. కర్మయందు నీకు అధికారమున్నది కాని కర్మ ఫలమును నీవు ఆశించరాదు. అది అది నాకు వదిలేయమన్నాడు ఆయన. నీవు చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలు ఇస్తారు. ఈవేళ మంచి చెడులను అనుభవించడానికి మానవ జీవితంలో కర్మలే కారణం. అసలు నువ్వు జన్మ ఎత్తడానికి కూడా కర్మే కారణం. అంతటిదున్నది కర్మలలో. కర్మ అంటే చాలా గొప్పది. మంచి సత్కర్మలు చెయ్యండి, సత్ఫలితములు పొందండి. మంచి ఆలోచన, మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం. మనస్సులో, మాటలలో, చేతలలో అన్నీ సత్ సత్ఫలితాలే, సద్భావనలే ఉండాలి. మనస్సులో నేను చదువుకోవాలి, మాటలలో నేను చదువుకుంటాననాలి, కర్మలో చెయ్యాలి, ఆచరణలో చెయ్యాలి. మనస్సులోని యోచన, మాటలలో సూచన, కర్మలో ఆచరణ, సత్ఫలితములు పొందాలి. కాబట్టి కర్మానుగుణంగా సుఖదుఖాలను అనుభవించేటువంటి ప్రాణులు ఇంద్రుని వలన భయపడవలసినటువంటి పనే లేదు. నువ్వు సత్కర్మలు చేస్తున్నప్పుడు నువ్వు ఎవరో నాకు చెడు చేస్తారు, మంచి చేస్తారనుకోక్కర్లేదు. ఇంద్రుడే కాదు, ఎవ్వరితో నీతో పని లేదు అసలు నీకు. నీ యొక్క కర్మయందే సర్వాధికారములు నీకున్నాయి. నీ కర్మయందు నీకు విశ్వాసం ఉండాలి. నువ్వు చేసేటువంటి పని యందు గొప్పదే ఉండాలి. పూర్వజన్మ సంస్కారములు కుప్పల వలె కప్పలుగా జీవుల యొక్క కర్మలను ఆచరిస్తూ ఉంటారు.
ఎన్నో జీవతత్వంలో కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఎన్నో ఆచరించాం మనం. అట్టి కర్మ ఫలితాలు తప్పించడం వరకు పరమేశ్వరుడికైనా శక్యం కాదు. పరమేశ్వరుడు సాక్షీభూతుడు, భగవంతుడు సాక్షీభూతుడు. నువ్వు చేసినటువంటి దానికి ఆ ఫలితములు ఇవ్వటమే ఆయన పని. ఇక ఇతరుల యొక్క మాటలు చెప్పటం ఎందుకు? భగవంతుడే స్వయమైనటువంటి వాడు చెబుతూ ఉంటే, భగవంతుడే నువ్వు చేసినటువంటి కర్మాల కర్మలకు నేను ఫలితాన్ని ఇస్తున్నాను అని చెబుతున్నప్పుడు ఇంకా ఇతరుల యొక్క సంగతి ఆలోచించవలసిన అవసరం లేదు. భగవంతుడే స్వయంగా చెబుతున్నాడు ఆయన. నీ యొక్క కర్మల యొక్క ఫలితాన్ని బట్టి నీ యొక్క జీవన గమనం ఉండదు. నీ సత్కర్మలు చేశావా, దుష్కర్మలు చేశావా, దాన్ని బట్టే నీ ఫలితం అని భగవంతుడే స్వయంగా చెబుతూ ఉంటే ఆ ఫలితం అనేటువంటిది నీ కర్మను బట్టి ఆధారపడింది. కర్మ చేయి, అది ఫలితం దుష్ఫలితమా మంచి ఫలితమా, నిర్ణయం నాది. అలాగే పిల్లవాడిని ముందు చదివించండి, తర్వాత పాస్ అవ్వడం తర్వాత ముందు చదవాలి. అతని యొక్క ఆత్మవిశ్వాసం ఉండాలి. నేను పరీక్షలు బాగా రాశాను, నువ్వు రాసినప్పుడు నీకు మార్కులు వస్తాయి, భయపడవలసిన అవసరం లేదు. నీవు భయపడవలసినటువంటి అవసరం ఎప్పుడు? తప్పు చేసినప్పుడు. నీవు తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ భయపడవలసినటువంటి అవసరం లేదు నీ కర్మల యందు. అట్టి కర్మ ఫలితాలు తప్పించడం వరకు పరమేశ్వరుని కూడా శక్యం కాదు. ఇతరుల యొక్క మాటలతో నీకేం పని? దేవతలతోనూ రాక్షసులతోనూ మనుష్యులతోనూ ఈ జగమంతా తన యొక్క స్వభావం అధీనమై మెలుగుతూ ఉంటుంది. దైవాంశ, రాక్షసాంశ, మానవాంశ ఈ స్వభావం అధీనమై వెలుగుతూ ఉంటుంది అన్నాడు స్వామి. దీనికి అనుమానం లేదు. నీవు సత్వగుణమా రాజసగుణమా, దైవాంశ నీలో ఉన్నదా, రాక్షసాంశ నీలో ఉన్నదా, మానవుని యొక్క అంశ నీలో ఉన్నదా? మానవుడుగానే ఉంటాడు, కానీ రాక్షసత్వం అంటే ఇతరుల యొక్క నాశనాన్ని కోరుకోవడం, చెడ్డ పనులు చేయడం, పెద్దగా అరవటం, అతి కోపాన్ని కలిగి ఉండడం, ఇలాంటివన్నీ రాక్షస గుణాలు. భగవద్గీతలో చెబుతుంది దైవగుణములు ఎలా ఉంటాయి, అసురీ గుణములు ఎలా ఉంటాయి. ఇతడు అసురుడు అనడానికి ఎలా నిదర్శనం? రావణుడు అసురుడు. అసురుని యొక్క లక్షణాలున్నాయి అతనిలో. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములకు లోనైపోయినాడు అతడు. అందుకని రావణుడు ఎంతటి మహనీయుడైనా చక్రవర్తి అయినప్పటికీ బానిసైపోయినాడు. కాబట్టి యుద్ధం చేయమన్నాడు కృష్ణ పరమాత్మ. ఎవరితో యుద్ధం చేయమన్నాడు? శత్రువులతో యుద్ధం చేయమన్నాడు. యుద్ధమునందు దేనికని? ఏ శత్రువులు వాళ్ళు? కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటి శత్రువులను జయించినప్పుడే కదా నీవు చక్రవర్తి అయ్యేది. ఈ శత్రువులు కాదు, అంతఃశత్రువులను జయించగలగాలి. అసలు నువ్వు బానిస బ్రతుకులు బతుకుతూ అంటే కామక్రోధ లోభమోహములను నిగ్రహించుకోలేనటువంటి వాడివై, ఇంద్రియ నిగ్రహము లేక, అసలు నీ జీవిత గమనం ఎలాంటిదో కూడా తెలియక ఉన్నటువంటి ప్రవర్తించేటువంటి నీవు నీవు ఎలా మహనీయుడు అవుతావు? ఎలా శుభములు జరుగుతాయి? ఈ జగమంతా ఈ జగమంతా ఈ మూడు లక్షణములతోనే ఉన్నది. సత్వరజస్తమో గుణ భూయిష్టమై ఉన్నది. వీటికంటే తమో గుణము కన్నా రజోగుణం, రజోగుణము కన్నా సత్వగుణం చాలా ఉత్తమమైనటువంటివి. కాబట్టి సాత్వికమైనటువంటి లక్షణములు ఏర్పరచుకోవాలి. జీవుడు తన స్వభావ గుణమైనటువంటి కర్మచేతనే కర్మానురూపమైనటువంటి విధంగా నానా విధములైనటువంటి దేహాలను పొందుతూ విడుస్తూ ఉన్నాడు. ఇది ఒక్కటి పరమాత్మ ఒక్కడే చెప్పగలిగింది. దేనికని ఒకడు అలా పుడుతున్నాడు? అసలు ఎందుకు ఈ జీవరాశులను ఇలా పుడుతున్నాయి? నీచ జన్మలు దేనికని కలుగుతున్నాయి? పందిగాను, నక్కగాను, పిట్టగాను దేనికని పుడుతున్నారు? సరే, అవి పుట్టినవి అనుకున్నాం. మానవుల్లో కూడా కొందరు ఉత్తములై, కొందరు జ్ఞానులై, కొందరు గుడ్డివాళ్ళై, కొందరు కుంటివాళ్ళై, కొందరు అజ్ఞానులై, కొందరు పొగరబోతులై దేనికని పుడుతున్నారు? దేనికని ఈ భేదం? కర్మల వల్లనే ఈ భేదం. అతడు చేసినటువంటి కర్మల అనుసరించి అతని యొక్క లక్షణములు ఏర్పడతాయి. నువ్వు ఇంజనీరువా డాక్టరువా, ఈ విభజన ఎలా జరుగుతుంది? ఇతడు ఇంజనీరు, ఇతడు డాక్టరు, ఇతడు ఇంకొకటి యాక్టరు, ఎలా జరుగుతుంది? అతను చేసినటువంటి కర్మలను అనుసరించి అతని యొక్క విభజన ఉంటుంది. అతడు ఇంజనీరా, డాక్టరా, ఐఏఎస్, కలెక్టర్. అంతేగాని అతను మనిషి అయి ఉన్నంత మాత్రం చేత నువ్వు విభజించలేవు. అందరూ మనుషులే. ఇంజనీరు మనిషే, డాక్టరు మనిషే, అందరూ మనిషి. దేనికని అలా విభజన జరిగింది? అతని యొక్క చేసినటువంటి కర్మలను అనుసరించి. ఉపాధ్యాయుడు ఎందుకని పేరు పెట్టాం? అతను మనిషే కదా. అయితే అతడు చేసేటువంటి కర్మను అనుసరించి ఉపాధ్యాయుడు, అతడు ఇంజనీరు, ఇతడు డాక్టరు. కాబట్టి ఈ విభజన ఎలా జరుగుతుంది అంటే కర్మలను అనుసరించే జరుగుతుంది. కర్మరూపమైనటువంటి విధంగానే ఈ దేహాలు కూడా అంతే, నానా విధములైనటువంటి దేహాలు కలుగుతాయి. మానవుడిలోనే రకరకాలు. ఈ మానవుడు ఇంకా తప్పు చేస్తే అతి నీచమైనటువంటి జన్మలు కలుగుతాయి. ఇలా కాదు, అది ఏ ఒక నాటక రంగస్థలం మీద ఒక నాటక రంగస్థలం మీద నటుడు చేసేటువంటి నటన బట్టి అతనికి బహుమతులు ఉంటాయి. అతను గనక చక్కగా తనకు ఇచ్చినటువంటి ఆ పద్యాలు, ఆ పోర్షన్, రాముడు ఉన్నాడు అనుకోండి, రాముడు పాత్రను చక్కగా వేస్తే, ఆంజనేయుడు పాత్ర చక్కగా వేశాడు అనుకోండి, అతనికి మంచి బహుమానం ఇస్తారు లోపలికి వెళ్ళిన తర్వాత. లోపలంటే ఏమిటి? మరణించిన తరువాత అన్నాడు. స్టేజీ మీదకి రావడం అంటే పుట్టడం. కానీ కొందరు అక్కడికి వెళ్ళిన తర్వాత వేషం మాత్రం రాముడిదే, కానీ అతని హృదయంలో ఆ మాటలు రాక క్రూరమైనటువంటి మాటలు కలుగుతున్నప్పుడు ఇతడు రాముడు కాదు, ఇతనికి ఇంకొక ఇంకొక పాత్ర ఇవ్వాలి అని అది మార్చివేసి ఇంకొక పాత్ర ఇస్తారు. అసలు ఉన్నదే మర్చిపోయినాడు అనుకోండి, అదే తెరలాగే పాత్రలో, కాఫీలు ఇచ్చే పాత్రలో చెబుతాడు. పాండిత్యం లేనప్పుడు ఏం చేస్తాం? కాబట్టి అతని యొక్క చేసేటువంటి కర్మలను అనుసరించి ఈ బంధములు, ఈ దివ్యమైనటువంటి నానా విధమైనటువంటి దేహములు పొందుతూ అతడు విముక్తుడు అవుతున్నాడు అని కృష్ణ భగవానుడు దివ్యమైనటువంటి అమోఘమైనటువంటి బాల్యమునందే అఖండ జ్ఞానాన్ని తన యొక్క తండ్రి మొదలైనటువంటి వాళ్ళందరికీ వినిపిస్తున్నాడు. అట్టి పుణ్య దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి విషయములు చక్కగా మరల రేపు మనం తెలుసుకుందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.